శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలాంటి గణపతి ఫోటోలు, ఎలాంటి గణపతి విగ్రహాలు ఇంట్లో, వ్యాపార స్థలాల్లో ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతి విగ్రహం కానీ ఫోటో కానీ ఒక్కొక్క రకంగా ఉంటే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. మన ఇంటికి నరదిష్టి ఎక్కువగా ఉన్నా, ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువగా ఉన్నా, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నా అవన్నీ తొలగింపజేసుకోవాలన్నా, అలాగే ఇంట్లో వాస్తు దోషాలు విపరీతంగా ఉంటే ఆ వాస్తు దోషాలు తొలగింపజేసుకోవాలన్నా వినాయకుడు, స్వస్తిక్ గుర్తు ఈ రెండు కలిసి ఉన్నటువంటి ఫోటో ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. లేదా మీ ఇంటి గుమ్మం పై భాగంలో బయట వైపు ఏర్పాటు చేసుకోవాలి. లేదా ఇంట్లో గోడలకైనా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇంటి ముందు భాగంలో కానీ, ఇంట్లో కానీ, పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే వినాయకుడు, స్వస్తిక్ గుర్తు ఈ రెండు ఉన్నటువంటి ఫోటో పెట్టుకుంటే ఇంటికి ఉన్న సమస్త దృష్టి దోషాలు తొలగిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే వాస్తు దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా ఇంటి గుమ్మం పై భాగంలో బయట వైపు రెండు ఏనుగులు తొండంతో గణపతిని అభిషేకిస్తున్నట్లుగా ఉన్న గణపతి ఫోటో పెట్టుకుంటే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో తొలతూగుతుంది. సహజంగా అందరూ కూడా ఇంటి గుమ్మం పైన లోపల వైపు గజలక్ష్మీదేవి ఫోటో ఏర్పాటు చేసుకుంటారు. అంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చుని ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో గుమ్మం పైన లోపల వైపు ఏర్పాటు చేసుకుంటారు. ఎలా అయితే గజలక్ష్మీదేవి ఫోటో గుమ్మం పైన లోపల వైపు ఏర్పాటు చేసుకుంటారో అలానే గుమ్మం బయట పై భాగంలో ఏనుగులు రెండు వైపులా తొండం ఎత్తి గణపతికి అభిషేకిస్తున్నట్లుగా ఉన్న ఫోటో పెట్టుకోండి. దానివల్ల ఇంటికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు గణపతి అనుగ్రహం వల్ల కలుగుతాయి. అలాగే మానసిక ప్రశాంతత ఎప్పుడూ ఉండాలంటే తెలుపు రంగు గణపతి విగ్రహం పూజ గదిలో ఉండాలి. సంపద బాగా అభివృద్ధి చెందాలంటే ప్రతిరోజు ధనపరంగా బాగా కలిసొచ్చి దినదిన ప్రవర్ధమానమై విపరీతంగా ధనం సంపాదించే యోగం రావాలంటే ఎరుపు రంగు, నారింజ రంగు ఈ రెండు కలిసి ఉన్నటువంటి వినాయక విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో ఉంచుకోవాలి. రెడ్డిష్ ఆరెంజ్ విగ్రహము అంటారు. ఏ ఇంటి పూజ గదిలో అయితే రెడ్డిష్ ఆరెంజ్, ఎరుపు నారింజ కలిసినటువంటి వినాయక విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో సంపద వృద్ధి చెందుతూ ఉంటుంది. అలాగే పూజ గదిలో ఒకే ఒక వినాయక విగ్రహం ఉంటే మంచిది. రెండు విగ్రహాలున్నా దోషం లేదు, కానీ మూడు గణపతులు మాత్రం ఉండకూడదు. పూజ గదిలో మూడు గణపతులు లేకుండా జాగ్రత్త పడాలి. అలాగే ఎప్పుడైనా సరే ఆఫీసుల్లో కూర్చొని ఉన్న వినాయకుడి కంటే నిలబడి ఉన్న వినాయకుడి ఫోటో పెట్టుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీరు ఏ ఆఫీసులో పనిచేస్తున్నా అక్కడ గణపతి నుంచొని ఉన్నట్లుగా ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. పనిచేసే చోట ఉత్సాహం పెరుగుతుంది, పనులన్నీ చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు.
అలాగే మీ ఇంటి పై భాగంలో నాట్య గణపతిని ఏర్పాటు చేసుకుంటే ఆ ఇంట్లో కుటుంబ కలహాలనే ఉండవు. నాట్య గణపతికి చాలా శక్తి ఉంటుంది. గణపతి నాట్యం చేస్తున్నట్లుగా గణపతి ముప్పై రెండు రూపాల్లో ఒక రూపం ఉంటుంది, దాన్ని నాట్య గణపతి రూపం అంటారు. ఈ నాట్య గణపతి విగ్రహాన్ని మన ఇంటి పై భాగంలో ఒకవైపు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో కుటుంబ కలహాలనే ఉండవు. ఆ కుటుంబం ఎప్పుడూ సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తూ ఉంటుంది. వినాయకుడి విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మాత్రం ఉత్తర దిక్కులో ఏర్పాటు చేసుకోండి. పూజ గదిలో ఉత్తర దిక్కులో వినాయక విగ్రహం ఉంటే ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి గణపతి విగ్రహాలు లేదా ఫోటోలు ఇంట్లో, ఆఫీసుల్లో ఏర్పాటు చేసుకోవటం ద్వారా గణపతి అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number nine three double nine double nine zero double six zero. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number nine three double nine double nine zero double six zero. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకొని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం nine three double nine double nine zero double six zero ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.